Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం ముప్పై తొమ్మిదవ భాగం. ఇద్దరూ సెల్ఫీ తీసుకోవడం, అదే టైంకి హాస్పిటల్ నుండి వస్తున్న సంజయ్ వీళ్ళని చూడడం ఒకేసారి జరిగితే వీళ్ళని చూసిన సంజయ్ కాస్త దూరంలోనే కారాపాడు. ఫోటో క్లిక్ మనిపించాక దాన్ని చూస్తూ, చాలా బాగా వచ్చింది రాధి చూడు అని సాకేత్ చూపిస్తుంటే దాన్ని చూసి చాలా బాగుంది బావా అంటూ విధాన సౌధని చూస్తూ ఇది కూడా చాలా బాగుంది అని మెరిసే కళ్ళతో చెప్తుంటే నవ్వుతూ, నిజానికి ఇదేం పెద్ద అందంగా లేదు రాధి, కానీ నువ్వు నీ అందమైన మనసుతో చూస్తున్నావు కదా, అందుకే నీకు అంత అందంగా కనిపిస్తుంది అంటుంటే నవ్వి, ఇక వెళ్దాం బావా, చాలా లేట్ అయింది, పెద్ద బావ వచ్చేశాడు ఏంటో అనడంతో తనని తీసుకుని కార్ స్టార్ట్ చేశాడు సాకేత్. వీళ్ళ మాటలేవి వినిపించకపోయినా దూరం నుండి వీళ్ళని గమనిస్తూనే ఉన్న సంజయ్ వీళ్ళ వెనకే కార్ స్టార్ట్ చేశాడు. బాగా చీకటి పడింది, అత్తయ్య కంగారు పడుతుందేమో బావా. మరేం పర్వాలేదులే, నేను ఇందాక కాల్ చేసి చెప్పాను. హమ్మయ్యా అనుకుని చీకట్లో మెరుస్తున్న బెంగుళూరు అందాల్ని విండోలో నుండి చూస్తుంటే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న సంతోషాన్ని చూస్తూ డ్రైవ్ చేస్తున్న సాకేత్, రాధి నిన్నొకటి అడగనా? అడుగు బావా. నువ్వెందుకు ఎప్పుడు అందరూ మంచివాళ్లే, అందరూ నా వాళ్లే అని ఎందుకు అనుకుంటావు? ఎవరైనా మనం అనుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా బావా. పైగా నాకంటూ ఎవ్వరూ లేరు. అందుకే నా చుట్టూ ఉన్న కొంతమంది అయినా నా వాళ్ళు అనుకుంటే వాళ్ళేం చేసినా నాకు మంచిగానే అనిపిస్తుంది అని నిష్కల్మషంగా చెప్తుంటే ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తున్నా ఆమె మనసేంటో ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే, నీకసలు కోపమే రాదా రాధి అని అడిగాడు సాకేత్. ఆ మాటకి సన్నగా నవ్వింది రాధిక. నవ్వినప్పుడు కింది పెదవి మీద పడుతున్న పై పంటిని, లోతుగా పడుతున్న చొట్టబుగ్గల్ని చూస్తూ, నీ నవ్వులో ఏదో మ్యాజిక్ ఉంది రాధిక, నువ్వు నవ్వితే అలానే చూస్తుండిపోవాలనిపిస్తుంది. ఏంటి బావా ఉన్నట్టుండి కవిత్వం చెప్తున్నావు అని నవ్వుతుంటే, కవిత్వం కాదు రాధిక, నిజంగానే నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, your my best friend అంటూ బుగ్గలాగాడు సాకేత్.
నువ్వు కూడా నాకు చాలా బాగా నచ్చావు చిన్న బావా అంటుంటే గర్వంగా ఫీల్ అవుతూ, నిజంగానా? హా సిగ్గుపడుతూ తలంచుకొని, పెద్దబావ గంభీరమైన సముద్రంలా ఉంటాడు, తనని చూస్తే ఎవరికైనా భయమేస్తుంది. కానీ నువ్వు మాత్రం ఎప్పుడు సరదాగా అల్లరి చేస్తూ అందరినీ నవ్విస్తూ పిల్లగోదారిలా ఉరకలు వేస్తూ ఉంటావనగానే, ఇప్పుడు నువ్వు నన్ను పొగిడావా తిట్టావా అని అయోమయంగా అడిగాడు సాకేత్. నిన్నెందుకు తిడతాను బావా, మీ అన్నదమ్ములిద్దరూ పూర్తిగా ఒకరికొకరు వ్యతిరేకం, కానీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ ఉంది అంటుంటే, ఏమీ తెలియనట్టే ఉంటావు కానీ నా గురించి చాలా విషయాలు తెలుసుకుంటున్నావు కదా అన్నాడు సాకేత్ నవ్వుతూ. ఇందులో తెలుసుకునేదేముంది బావా, రోజూ చూస్తున్నానుగా. ఇంతలో ఇల్లు రావడంతో కారాపాడు. వీళ్ళ వెనకే స్లోగా ఫాలో అవుతూ వస్తున్న సంజయ్ కొద్ది దూరంలోనే కారాపి ఓ పది నిమిషాల తర్వాత ఇంటికి బయలుదేరాడు. నవ్వుతూ మాట్లాడుకుంటూ వస్తున్న ఇద్దరినీ సంతోషంగా చూస్తున్న రమ చిరుకోపంగా, ఏంట్రా ఇంత లేటయింది అని అడిగింది. బెంగళూరు ట్రాఫిక్ గురించి నీకు తెలిసిందే కదమ్మా. సర్లే రాధి, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అవ్వు అనడంతో రాధిక వెళ్ళిపోతే, అవును అన్నయ్య కాని వచ్చాడా అని సైలెంట్గా అడిగాడు. ఇంకా రాలేదులే. అమ్మయ్య బతికిపోయాను అనుకుని, మా ప్లీజ్ నేను లేటుగా వచ్చిన విషయం అన్నయ్యకి చెప్పకమ్మా, చెప్తే చంపేస్తాడు అని రమని బతిమాలడం మొదలెట్టాడు సాకేత్. అంత భయం ఉన్నవాడివి ఇంత లేటుగానా వచ్చేది? నన్నేం చేయమంటావు, పాప మా పిల్లని చూస్తుంటే జాలేసింది, అందుకే సరదాగా అలా తీసుకెళ్ళాను. ప్లీజ్ ప్లీజ్ మా, నువ్వు మాత్రం అన్నకు చెప్పకు అని గెడ్డం బతుకొని బతిమలాడుతుంటే నవ్వి, సర్లే ముందెళ్ళి ఫ్రెష్ అయ్యి భోంచెయ్యి అనడంతో అమ్మయ్యా అనుకుని వెళ్ళిపోతున్న సాకేత్ని చూసి, వీడి అల్లరికి ఆ పిల్ల సహనం తోడైతే అనుకోగానే తెలియని సంతోషంగా అనిపించింది రమాకి. అన్నయ్య రాకముందే ఇంటికొచ్చేశా, సో హ్యాపీ అనుకుంటున్న సాకేత్ తల మీద కొట్టింది సవిత. అబ్బా ఎందుకే కొట్టావు? లేకపోతే ఏంట్రా నువ్వు ఆ జిడ్డు ముఖాన్ని బయటికి తీసుకెళ్ళావా? అవును. ఏ తీసుకెళ్తే ఏమైంది? ఆ జిడ్డు ముఖాన్ని నీకెలా బయటికి తీసుకెళ్లాలనిపించిందిరా చండాలంగా? ఆ మాటకి కోపంగా, తనొచ్చినప్పటి నుండి తనతోనే అన్ని పనులు చేయించుకుంటూ తనని అనడానికి సిగ్గుగా లేదా సవి నీకు? సిగ్గెందుకురా, ఆ పిల్లని చూస్తేనే నాకు పరమ చిరాకు. నీ ముఖం తన మనసేంటో ఒక్కసారి తెలుసుకుని చూడు, తనెంత అందగత్తెనో తెలుస్తుంది అని చిరాగ్గా చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు సాకేత్. ఏంటిడు ఈ మధ్య ఆ జిడ్డు మొహాన్ని తెగ వెనకేసుకొస్తున్నాడు అని చిటపటలాడుతూ తన రూంలోకి వెళ్ళిపోయింది సవిత.
వీళ్ళ వెనకే పది నిమిషాల తర్వాత ఇంటికొచ్చిన సంజయ్కి అప్పుడే ఫ్రెష్ అయ్యి వస్తున్న సాకేత్ని చూసి, ఏంట్రా ఇప్పుడే ఇంటికొచ్చావా అని అడిగాడు. తడబడుతూ, అదేం లేదన్నయ్యా, చాలాసేపు అయింది, చదువుకుంటూ లేట్ అయింది అంటుంటే తన వైపు సీరియస్గా ఒకసారి చూసి వెళ్ళిపోతుంటే, సంజయ్ త్వరగా రా, భోజనం వడ్డిస్తాను అంది రమ. ఫ్రెండ్స్ బలవంతం చేస్తే నేను బయట తినేశానమ్మా, పాపం నీ చిన్న కొడుకు చదివి చదివి అలసిపోయినట్టున్నాడు, వాడికి పెట్టు అని చెప్పి వెళ్ళిపోతే గబగబా నాలుగు ముద్దలు తిని అక్కడే ఉంటే ఇంకేం అడుగుతాడోనని తన రూంలోకి వెళ్ళిపోయాడు సాకేత్. ఉదయాన్నే రాధికా రాధికా అంటూ వచ్చింది గౌతమి. ఏంటి గౌ? చిన్నబావ ఎక్కడికి వెళ్ళాడో కనిపించట్లేదు. ఇంకెక్కడుంటాడు, కాలేజీకి వెళ్ళిపోయాడు కదా. అయ్యో అప్పుడే వెళ్ళిపోయాడా? టైం అయింది కదా, అందుకే వెళ్ళాడు. ఏమైంది? ఏం లేదు, బావతో చాలా ఇంపార్టెంట్ పనుంది. అంత ఇంపార్టెంట్ పనేంటి గౌతమి? చిన్న బావని ఇంప్రెస్ చేయాలి అంటూ కళ్ళు టపటపా ఆడిస్తూ చెప్తుంటే, ఎందుకు? అది ఎందుకంటే అని చెప్పబోయి, అసలే మా నాన్న పెద్ద బావని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్టు ఎవ్వరికీ చెప్పొద్దన్నాడు. చిన్న బావంటే నాకు హెల్ప్ చేస్తాడు కాబట్టి చెప్పాను, నాన్న వచ్చాక నన్ను చంపేస్తాడు అనుకొని, అదేం లేదులే రాధి, నాకు చాక్లెట్లు అంటే ఇష్టం కదా, బాగా నేను వెయిట్ చేస్తే నన్ను చాక్లెట్స్ ఇస్తానన్నాడు. అలాగా, అలాంటప్పుడు టిఫిన్ తీసుకురమ్మంటే అన్నీ కలిపి అలా ఎవరైనా తీసుకెళ్తారా? పాపం బావ చాలా బాధపడ్డాడు తెలుసా? నాకేం తెలుసు, బావ అలానే తీసుకురమ్మన్నాడు. అన్నీ కలిపి తీసుకురమ్మన్నాడు అంటే పదే పదే తిరిగే అవసరం లేకుండా ఒకే ప్లేట్లో అన్నీ కలిపి పెట్టి తీసుకురమ్మని, అంతేకాని ఇలా కలిపేసి తీసుకురమ్మని కాదు. ఓ అలాగా అంటూ తల మీద కొట్టుకుని, నా మట్టి బుర్రకు అంతే అర్థమైంది మరి. ఆ మాటకి నవ్వుతూ చూసింది రాధిక. తన చేతులు పట్టుకుని, నువ్వు నాకు వంట నేర్పిస్తావా రాధి అంటుంటే, వంట? హా, వంట బాగా నేర్చుకుని చిన్న బావని ఇంప్రెస్ చేస్తాను. ముగ్గు కూడా ఇలానే అన్నావు, కానీ అది కూడా నేర్చుకోలేదు. రెండు కలిపి నేర్చుకుంటా రాధి, అయితే నువ్వు నేర్పిస్తావా ప్లీజ్ అంటూ గెడ్డం పట్టుకుని బతిమలాడుతుంటే నవ్వుతూ సరేనంది రాధిక. Thank you Radhika, నువ్వు చాలా మంచిదానివి అని సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది గౌతమి. ఎప్పట్లా సంజయ్కి కాఫీ తీసుకెళ్లిన రాధికని చూసి కోపంగా, ఎక్కడికెళ్ళావు అని తను చెప్పే అబద్ధం కోసం ఎదురు చూస్తుంటే, చిన్న బావ బెంగళూరు ప్యాలెస్కి విధాన సౌధాకి తీసుకెళ్లాడు బావా. అక్కడ జనం ఎక్కువ ఉండి మధ్యలో ట్రాఫిక్లో ఇరుక్కొని లేట్ అయిపోయింది. నేను వద్దని చెప్పాను, వినకుండా తీసుకెళ్లాడు అని తప్పు చేసినట్టు చెప్తుంటే ఏమాత్రం తడబడకుండా జరిగింది జరిగినట్టు చెప్తున్న ఆమె వైఖరికి విస్తుపోతూ ఆమె కళ్ళల్లో చూసిన సంజయ్కి ఎప్పట్లా స్వచ్ఛమైన నవ్వే ఆమె కళ్ళను చూసి ఇంకెప్పుడు వాడితో వెళ్లకు అని కోపంగా చెప్పాడు. సరేనన్నట్టు తలూపగానే ఎందుకని కూడా అడగవా? నువ్వు చెప్పావంటే అది మంచికే అయి ఉంటుంది కదా బావా అని చెప్పి తలెత్తకుండా వెళ్ళిపోతుంటే నీకెప్పుడూ కోపం అనేదే రాదా అని అడిగాడు సంజయ్. వెనక్కి తరిగి నవ్వి, నిన్న చిన్నబావ కూడా ఇలాగే అన్నాడు బావా. కళ్ళు ముకిలించి ఏమన్నాడు? సాకేత్ ఏం మాట్లాడాడో యాజ్ it ఈజ్గా చెప్పడంతో చిన్నబావ ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ ఉంటాడుగా, అందుకే నా నవ్వు బాగుంటుందని చెప్పి నన్ను నవ్వించాడని నవ్వుతూ చెప్తుంటే ఆమెనే చూస్తున్న అతనిలో ఎప్పుడూ పెదవులు మాత్రమే నవ్వుతాయి అనుకునే అతనికి ఆమె కళ్ళు కూడా నవ్వుతున్నట్టు అనిపించి రెప్పవాచడం కూడా మర్చిపోయాడు. బావా బావా అంటూ రాధిక పిలవడంతో అప్పుడు స్పృహలోకొచ్చిన సంజయ్, ఏమైంది బావా? ఏం లేదులే, నువ్వెళ్ళు అని రాధికని పంపించేసి, ఛ నేనేంటి ఇంత చిన్న విషయానికి ఇంతలా ఆలోచిస్తున్నాను అనుకుని అసహనంగా ఫీల్ అవుతూ ఫ్రెష్ అయ్యడానికి వెళ్ళిపోయాడు సంజయ్.